నశించిన మనందరినీ వెదకి రక్షించిన దేవుని నామంలో మీ అందరికీ నా వందనాలు. యోహాను సువార్త 8వ అధ్యాయము 29వ వచనాన్ని ధ్యానించుకుందాం. ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు. రక్షకుడైన యేసునామమును అంగీకరించి జీవిస్తున్న మనందరము ఎల్లప్పుడూ ఆయనను మహింపరిచే వారంగా బ్రతకాలి. దేవునికి విధేయత చూపుతూ హృదయపూర్వకంగా ఆయన పనులు చేస్తూ ఇతరులను కూడా దేవుని సన్నిధిలోనికి, సంఘములోనికి నడిపించడమే దేవుని నామాన్ని మహింపరచడం. దేవుని వాక్యం ద్వారా ఆయన మనకు ఏవైతే సత్యాలను బయలుపరిచాడో అట్టి కార్యాలను ఎల్లప్పుడూ మనం చేసేవారంగా ఉండాలి. ఎప్పుడైతే దేవుడు చెప్పిన ప్రకారం చేస్తూ జీవిస్తూ ఉంటామో ఆయన మనల్ని ఒంటరిగా విడిచిపెట్టడు. శోధనలో పడిపోకుండా ప్రతి విధమైన బలహీన పరిస్థితుల్లో నుండి విడిపించి దేవుడే మనకు తోడై ఉండి జయమిస్తాడు గనక దేవుడు మనకు అనుగ్రహించిన ఆయుష్కాలమంతయు దేవుని చిత్తమును జరిగింతుముగాక. ఆమేన్.